నమస్తే అన్న, కూటమి ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు అవుతుంది కదా, కూటమి ప్రభుత్వ పాలన ఎలా ఉందంటారు?
కూటమి ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు అయిన మాట వాస్తవమే, కానీ కూటమి ప్రభుత్వం వచ్చి రావడానికి ఏదైతే ఉద్యమ రూపంలోని మరి ఆ రోజు వాళ్ళందరూ కూడా బాదుడే బాదుడే ఒక ప్రోగ్రాం పెట్టుకొని ప్రజల్లోకి పెద్ద ఎత్తున చైతన్యాన్ని అయితే తీసుకెళ్ళగలిగి జనాల్ని ప్రలోభ పెట్టగలిగారే కానీ మరి వాళ్ళ అధికారం చేతికి వచ్చిన తర్వాత మరి యొక్క అభివృద్ధి మీద కానీ సంక్షేమం మీద కానీ ఎలాంటి చిత్తశుద్ధి అయితే కనపట్టలేదు.
ఇప్పుడు ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు అవుతుందన్న, కానీ JaganMohanReddy గారు ఈరోజు ఈ నెల ఇరవై ఏడో తారీఖున విద్యుత్ విద్యుత్ ధరలపై ధర్నా ప్రకటించారు కదా, నిజంగానే విద్యుత్ ధరలు పెరిగాయంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇదిగో చూడండి, ఇది తొమ్మిదో నెల తొమ్మిదో నెల కరెంటు బిల్లు. ఇది నేను కాల్చుకున్నది ముప్పై ఐదు యూనిట్లు మాత్రమే, ముప్పై ఐదు యూనిట్లు మాత్రమే కాల్చుకున్నాను. దీనికి వచ్చిన ధర వచ్చేసి ఇదిగోండి నాలుగు వందల నలభై నాలుగు రూపాయలు వచ్చింది, నాలుగు వందల నలభై నాలుగు. ఇది వచ్చేసి పది పదకొండు పది పదకొండో నెలకి సంబంధించినటువంటి బిల్లు ఇది. చూసారా, ముప్పై ఐదు యూనిట్లు మాత్రమే కాల్చాను, ముప్పై ఐదు యూనిట్లు. తర్వాత నాకు వచ్చినటువంటి బిల్లు ఇదిగోండి ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు వచ్చింది, దాదాపు వంద రూపాయలు. ముప్పై ఐదు యూనిట్లకే దాదాపు వంద రూపాయలు పైచిలుకు సుమారుగా మరి బిల్లు అయితే పెంచడం జరిగింది. అంతేకాకుండా మరి డ్యూ అన్నీ కలిపి కూడా మొత్తం మీద ఇదిగో ఇక్కడ వెయ్యి రూపాయల పైన వచ్చింది. ఇప్పుడు ఏదైతే ఈ సర్ఛార్జీలు అంటున్నారు, ఈ సర్ఛార్జీల మీద మరి ఎక్కువ శాతం దాన్ని పన్ను వేయడం అనేది సరికాదని మా భావన. ఖచ్చితంగా మరి వాళ్ళ గారు బిల్లు కరెంటు బిల్లుల మీద అయితే హండ్రెడ్ పర్సెంట్ మరి ట్యాక్స్ అయితే వేస్తూ ఉన్నారు.
ఈ ఎనిమిది నెలల పాలనలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని చెప్పి కూటమి ప్రభుత్వం అంటుంది కన్నా.
సంక్షే జనాలు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు. జనాలు మీరు వచ్చారని చెప్పేసేసి మరి బజార్న పడరు, లేకపోతే అట్లా ఏం ఉండదు, ఎవరి పని వాళ్ళు సక్రమంగా చేసుకుంటున్నారు. కానీ మీరు ఏదైతే సూపర్ సిక్స్ అనే పథకాలు జనాల్లోకి మీరు గెలవటం కోసం ఇచ్చారో ఆ సూపర్ సిక్స్లో ఉన్నటువంటి హామీలు ఏమీ కూడా నిరుద్యోగులు ఉన్నారండి. నిరుద్యోగులకు ఏంటి మరి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు, మరి ఐదు సంవత్సరాల్లోని ఇరవై లక్షల ఉద్యోగాలు సృష్టిస్తానన్నారు, మరి ఇంత మటుకు వాటి జాడే లేదు. మహిళలు ప్రతి ఒక్కరు కూడా నెల నెలకే పదిహేను వందల రూపాయలు ఎవరు ఇస్తారండి? అవి ఎక్కడిచ్చారు? రైతులకు ఇరవై వేల రూపాయల పంట నష్టం కింద ఇస్తా అన్నారు, అదేదో అన్నదాత సుఖీభవ అన్నారు. JaganMohanReddy గారు ఉన్నప్పుడు టైం టు టైం అవి ముందు వచ్చే పథకాన్ని కూడా టైం టు టైం చెప్పి ఆ టేబుల్ ప్రకారంగా మరి ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా నైంటీ నైన్ పర్సెంట్ మరి ఆయన అమలు చేసి మరి ఆయన ఒకటే మాట అన్నాడు, ఏమన్నాడు, నేను ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చానో అవన్నీ కూడా భగవద్గీత తర్వాత ఖురాను, అదేవిధంగా బైబిల్ లాగా నేను భావిస్తాను. అందుకనే చెప్పి నేను ఏదైతే నేను నవరత్నాలు అని చెప్పానో అవన్నీ కూడా టైం టు టైం. ఇది ఈరోజు సంక్రాంతి దగ్గరకు వస్తూ ఉంది. సంక్రాంతి దగ్గరకు వచ్చేసరికల్లా ఆయన గారు అమ్మఒడి అని చెప్పి పదిహేను వేల రూపాయలు వాళ్ళ తల్లి ఖాతాలోని ఎవరు అడగకుండా డైరెక్ట్గా, అంతకుముందు ఏదో వీళ్ళు ఉన్నారు, మన చంద్రబాబు నాయుడు గ్రామ కమిటీలు పెట్టారు. గ్రామంలో ఆడేవాడు చెప్తేనే అవన్నీ వచ్చేది, ఇది మనవడు అంటేనే వచ్చాయి. ఇవాళ అట్లా దళారితనం అనేది లేకుండా డైరెక్ట్గా డీబీటీ అనే పథకం ద్వారా రే తల్లి ఖాతాల్లోకి వేసిన ఘనత JaganMohanReddy గారిది. మరి ఇప్పుడైతే ఇంతవరకు అసలు ఆయన గారు ఏమి పథకాలు అయితే మరి ఏదో ఉచిత బస్సు అంటున్నాడు, గ్యాస్ సిలిండర్లు అంటున్నాడు, మరి ఇవన్నీ ఏందో కూడా మాకేం అర్థమైతే కావట్లేదు. ఇంత మట్టుకైతే ఆయన గారు చేసింది ఏమీ లేదు, శూన్యం అయితే మేము అనుకుంటున్నాం. సూపర్ సిక్స్లో ఉన్న పథకాలు ఇంతవరకు ఏమీ లేదు.
మీరు అంటున్నారుగా మరి JaganMohanReddy గారు అన్ని పథకాలు అమలు చేశారన్న, మరి ఎందుకు ఇంత ఓటమి వచ్చింది?
ఏమంటే జనాలు ఎప్పుడైనా సరే అన్నం పెడతా అంటే కన్నా బిర్యానీ పెట్టేవాడికెళ్ళి ఎక్కువ చూపు చూస్తారు. ఇప్పుడు జనాల్ని ప్రలోభ పెట్టడంలోనే మరి ఆ రోజు వాళ్ళందరూ కూడా ఏదో ఆయన తప్పు చేస్తున్నాడు, మరి మేము వస్తే ఇంకా ఒప్పు చేస్తాము, మీ అందరికీ ఏదో చూపిస్తానని చెప్పారు కదా అరిచేతులు వైకుంఠం. జనాల్లోని ఫార్టీ పర్సెంట్ JaganMohanReddy గారికి ఓట్లు వచ్చాయి. మరి వాళ్ళు చూసుకుంటే కనీసం మరి ఆయన గారు అధికారంలోకి వచ్చినా కానీ మరి ఫార్టీ పర్సెంట్ వచ్చినాయి కదా. అయితే మేము YSRCP తరపు నుంచి ఒక విధంగా ఏదో ఈవీఎం ట్యాంపరింగ్ అంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం అనేది మనకైతే తెలియదు. కానీ అయితే అనుమానం ఉన్నవాటం అయితే వాస్తవం. ఖచ్చితంగా JaganMohanReddy గారు ఉన్నంత కాలం కూడా జనాలకు సంక్షేమ పథకాలు మాత్రం ఖచ్చితంగా అందినాయి. ఇప్పుడైతే ఏమి అందట్లేదు.
JaganMohanReddy గారి హయాంలో ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు అంటున్నారు, నిజమేనా?
ఏమండి, అతను గెలిచిన అతను అధికారంలోకి వచ్చిన ఎమ్మట్లోనే కరోనా వచ్చింది. కరోనా వచ్చి టూ ఇయర్స్ జనాలకే మన ప్రపంచంలోనే అందరు ముఖ్యమంత్రులను చూసుకుంటే మన ముఖ్యమంత్రి నెంబర్ వన్ స్థానంలోని ఆంధ్రప్రదేశ్ని కాపాడుకున్న వాస్తవాన్ని మన అన్ని పత్రికల్లోని, అన్ని టీవీ ఛానల్లోని, సోషల్ మీడియాలో చూసాం కదా. మరి రెండు సంవత్సరాల తర్వాత లక్ష ఉద్యోగాలు డైరెక్ట్గా ఇప్పుడు సచివాలయంలో ఉన్న వాళ్ళకి లక్షకు పైన వాళ్ళకి ఉద్యోగాలు, పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చాడు. మూడు లక్షల పైన దాదాపుగా వాలంటీర్ని నియమించాడు. మరి వాలంటీర్ల పరిస్థితి ఏంటంటే ఐదు వేల రూపాయలు అతను ఇస్తే నేను నేను వస్తే పదివేలు ఇస్తా అని చెప్పాడు. ఏంటండి మరి పదివేల రూపాయలు అన్న మాట ఏమో కానీ అసలు వీళ్ళు మా మా దగ్గర వీళ్ళు ఎప్పుడు అన్క్వాలిఫై అయిపోయారని మరి ఆయన గారు చెప్పడం కూడా మనం చూస్తున్నాం కదా. వాలంటీర్లు కూడా అన్యాయం చేశాడు కదా. మరి ఏందండి
వాలంటరీ వ్యవస్థ కరెక్టే అంటారా?
వాలంటీర్ వ్యవస్థ అనేది కరెక్ట్ అని ప్రపంచ దేశాలు ఇప్పుడు కేరళలో కూడా కొన్నిసార్లు కాడ ముఖ్యమంత్రులు ఒప్పుకున్నారు. వాలంటీర్ అనేది కరోనా టైంలో చాలా చక్కగా పనిచేశారు, మరి ఆ వాలంటీర్ వ్యవస్థ ఉంటే చాలా మంచిదని అందరూ కూడా ఒప్పుకున్నారు. ఇప్పుడు అట్లా కాదండి, అది కరెక్ట్ కాకపోతే మరి నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి తెస్తా అన్నారు.
నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు. అంతేకాకుండా ఇరవై లక్షల రూపాయలు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నాడు. మరి ఏదండి, నిరుద్యోగులకు ఏమీ లేదుగా. వారికి చదువుకున్న యువతకి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వాలంటీర్, గ్రామ వాలంటీర్ అనే ఒక చక్కటి పదవినిచ్చాడు. ఇవాళ రోజున చూసుకుంటే కౌన్సిలర్లు, అదేవిధంగా సర్పంచులు, వీళ్ళతో పాటుగా వాళ్ళకి కూడా గౌరవంగా ఒక వాలంటీర్ వస్తే ఎంత మర్యాద కలిగిందండి ఆ రోజున. వాలంటీర్ వచ్చారంటే ముసలమ్మలు, అవ్వతాతలకు అందరూ కూడా పండగలాగా ఉండేది. నాయన దానాయన తెల్లవారుజామునే వస్తున్నా, ఆరు గంటలకే వస్తున్నా, నా కష్టం. అంతకుముందు వాళ్ళు పెన్షన్లు నేను చూశాను, మా బడిలో పెట్టేవాళ్ళు అక్కడ ప్రాథమిక పాఠశాలలో. వాళ్ళ పెద్ద చిట్టా ఉండేది, అది ఎక్కడో ఫస్ట్ వచ్చినోడు ఏమో పైకి వచ్చేది, లాస్ట్ వచ్చినోడికి అడుగుని వచ్చేది. మధ్యలోకి వచ్చేసరికి వాడు టైం అయిపోయి పదో పదకొండు అయిపోతే వాడు డ్యూటీ టైం అయిపోద్ది, మళ్ళీ వాడు ఇంకో చాటకాడు పెడతాడు, పలానా చాటకాడికి రండి అని చెప్తాడు. అట్లా తిరిగిన వాళ్ళు ఎంతమంది ఇబ్బంది పడ్డారండి. అలాంటిది ఏమీ లేకుండా మరి ఈరోజు చూసుకున్నట్లయితే వాలంటీర్ వ్యవస్థ ఆరు గంటలకే పెన్షన్లు తీసుకెళ్లి అందరూ కూడా ఏ పథకం వచ్చినా కానీ డైరెక్ట్గా మరి అందజేసిన పద్ధతి మరి అది కరెక్టే ఉండాలి, అవసరం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం పాలన జనాల్లోకి, జనాలకు అందుబాటులోకి రావాలనేది ఆయన గారి సంకల్పం. ప్రతి ఇప్పుడు ఇది ఉందండి, రేషన్ కార్డులు ఉన్నాయి, ఇలాంటి ఏమైనా గవర్నమెంట్ ఏ పనున్నా సరే అన్నీ కూడా చక్కగా మరి ఇళ్ళకి తీసుకెళ్ళి మరి చేసిన మరి ఘనత మరి వాలంటీర్ వ్యవస్థదే కదా.
ఇప్పుడు మీ కూటమి ప్రభుత్వం కూడా మేము కూడా ఇంటికి తీసుకొచ్చే పెన్షన్ ఇస్తా అంటున్నారు, ఇస్తున్నారు అంటున్నారు.
కూటమి ప్రభుత్వం కూడా ఇస్తున్నారు. వాస్తవం చెప్పాలంటే వాలంటీర్ వ్యవస్థ ద్వారా కాదు, మరి అక్కడ ఉన్నటువంటి సచివాలయాలు చేసే వాళ్ళతోనే ఇస్తున్నారు. మరి అది కూడా జగన్ గారు పెట్టిందే కదా, వాళ్ళు కూడా చేసేది కూడా అదే. కాకపోతే ఏంటంటే వాలంటీర్లకు అన్యాయం జరుగుతుంది కదా. మరి వాళ్ళు ఆశ పెట్టుకొని ఏదో చిన్నపాటి ఐదు వేల రూపాయలకి పాపం వాళ్ళు మరి కట్టుబడి మరి పనిచేస్తా ఉన్నారు కదా. వాళ్ళు తీస్తే వాళ్ళ నోటికాడ కూడి తీసినట్టే కదా, మరి ఎందుకు ఆపాలి?
ఈ ప్రభుత్వంలో రైతులు ఎలా ఉన్నారన్న?
రైతులు ఎప్పుడు కూడా ఒకలాగే ఉంటారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రానికి రైతులకు ఇస్తానన్న వాళ్ళనైతే దారుణంగా మోసం చేసింది. ఎందుకంటే మనం చూస్తా ఉన్న ఈ ఆరు నెలల కాలంలోనే మరి వర్షాలు వచ్చినాయి, అదేవిధంగా ప్రకృతి విపత్తులు వచ్చినాయి, అన్ని విధాల పంట నష్టం గురించి లేదు. అంతకుముందు అయితే మనకి ఈ ఉండే రైతు భరోసా కేంద్రాలు ఉండేవి. రైతు భరోసా కేంద్రాలలోని మరి వాళ్ళకి ధాన్యానికి ముందుగానే ప్రకటించేవాళ్ళు, ఇదిగో నాయన, ఇదిగో నీ రేట్ ఇది, నీకు ఈ రేట్ వస్తుంది అని ఆ తగిన రైతుకు తగినటువంటి న్యాయం చేసేవాళ్ళు. ఆ ధర ఏదైతే ఉందో ముందుగానే ప్రకటించేవాళ్ళు. మరి ఇప్పుడు కనీసం అది రైతుల గురించి ఊసేలేదు కదా, అసలు ఏమీ లేకుండా కూర్చున్నారు.
అంటే ఈ ప్రభుత్వంలో రైతులకి మద్దతు ధర లేదంటారా?
రైతులకి మద్దతు ధర గవర్నమెంట్ తరపు నుంచి అయితే ఇంత మటుకు ప్రకటించలేదు కదా. గవర్నమెంట్ తరపు నుంచి ఇంత మటుకి ఇదిగో నీకు బస్తాకే పద్నాలుగు వందలు ఇస్తాం, పదిహేను వందలు ఇస్తాం అనేది ఏదైనా ఒక ఫిగర్ ఏమైనా వచ్చిందా?
రైతులు ఎప్పుడు కూడా ఒకలాగే ఉన్నారు. ప్రభుత్వం పట్టించుకున్నా పట్టించుకోకపోయినా రైతు పంటను నమ్ముకొని ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా అతని పోరాటం అతను చేస్తూనే ఉన్నాడు. కానీ ప్రభుత్వం తడిసిన ధాన్యానికి కానీ లేకపోతే ఇంకా వేరే ఏదన్నా ప్రభుత్వం పట్టాలు, ఇప్పుడు పట్టాలు వర్షం వస్తుందండి, ఇప్పుడు ఏదన్నా ధాన్యం ఉంది, కనీసం ఆ పట్టాలు ఇచ్చే నాదుడు ఉండాలిగా గవర్నమెంట్ నుంచి.